హాయ్ గాయ్స్, ఈరోజు మేము విజయవాడ కనకదుర్గ అమ్మవారి టెంపుల్కి వెళ్ళాము. అక్కడ ఇచ్చిన సార్ అనమాట ఇది. ఇవన్నీ స్వీట్స్, రకరకాల స్వీట్స్, చీర అన్నీ కూడా ఇచ్చామన్నమాట. అక్కడ మాతో జనాలు చాలా మంది వచ్చారు. ఇవి ఇంట్లో చేసినవి, ఇవి మాత్రం బయట కొన్నామన్నమాట. ఇది సలివిడి. ఈ స్వీట్స్ అక్కడ అందరికీ పంచి కొన్ని ఒక రెండు రెండు మాత్రం ఇంటికి తీసుకొచ్చాం. ఇంకా మేము తక్కువే పంచాం కానీ అందరూ అబ్బో కేజీలు కేజీలు పంచేశారనమాట. అక్కడ వీడియో తీయడానికి కుదరలేదు, ఫోన్ అసలు లోపలికి ఎలా చేయాలా రష్లో, అందుకనమాట. ఇది ఒక్కొక్కటి ఫిఫ్టీన్ రూపీస్. అక్కడ తీ ఇవన్నీ తీసుకెళ్ళడానికి కొన్నాము. అలాగే కొన్ని వరలక్ష్మి వ్రతం వస్తుంది కదా దగ్గరలో, అలాగే పంచడానికి కూడా కొన్ని ఎక్కువ ఎక్స్ట్రా కొనుక్కున్నాం అనమాట. ఒక్కొక్కటి ఫిఫ్టీన్ పడింది. చీర అక్కడ పంచగా ఇది మాత్రం కొన్న చీర. అక్కడ చీర పెడతారు కదా అమ్మవారికి, అందరూ అవి ఇలా అమ్ముతారనమాట. ఫైవ్ హండ్రెడ్ థౌజండ్ అలా ఉంటుంది. మనం కావాల్సి వచ్చినప్పుడు కొనుక్కోవచ్చు. వేలం పాట ఏమి ఉండదు, అలా ఫిక్స్డ్ రేట్ ఉంటుంది, ట్యాగ్ వేసేస్తారు. ఇంకా కాస్ట్లీ శారీలు కూడా ఉన్నాయి కానీ మేము మాత్రం తక్కువలోనే తీసుకున్నాం. ఇది వచ్చి థౌజండ్ రూపీస్ అనమాట. ఎలా ఉంది ఈ వీడియో మీకు కామెంట్ చేయండి. లాస్ట్ టైం కూడా వెళ్ళాము, ఆషాఢంలో సారి పెడతారు అమ్మవారికి మంచిదని. ఇది సెకండ్ టైం అనమాట వెళ్ళాం. నాకు లాస్ట్ టైం తెలుసు అసలు దీని గురించి, ఇంతకుముందు నాకు దీని గురించి ఏం తెలియదు అనమాట. మీకు వెళ్ళారా లేదా మీకు తెలుసు, కామెంట్ చేయండి. Bye bye.